హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది Friday vlog. మార్నింగ్ అయితే సిక్స్ థర్టీకే లేసానండి. లేచి లేవంగానే ఇంకా నేను షానుకి రోజు ఒలింపియాడ్ ఎగ్జామ్ ఉంది ఇంగ్లీషు. సో దాన్ని స్కూల్కి పంపించడం కోసం అయితే రెడీ చేస్తానండి. దానికి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే మినపట్టు వేశాను. ఇంకా షానుని జడలవి వేసి దాన్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయ్యిందండి. తర్వాత ఇల్లు మొత్తాన్ని ఎక్కడ వస్తే అక్కడైతే సర్దుకుంటే మా వారైతే నాకు ఇల్లు తుడవడానికి హెల్ప్ చేశారు. ఇంక ఇప్పుడు ఇదిగోండి ఫ్రైడే కదా, దేవుడికైతే దీపారాధన చేసుకోవాలి. సో అందుకనేసి తలస్నానం అయితే చేశాను. ఈ రోజు నాకు చాలా పని ఉందండి. ఎడిటింగ్ వర్క్ ఉంది. ఏంటి గ్యాస్ కట్ట కదా, ఎడిటింగ్ వర్క్ ఉంది. తర్వాత ఒక రెండు కొలాబరేషన్ షూటింగ్స్ ఉన్నాయి. దేవుడికి దండం పెట్టుకోవాలి, మళ్ళీ డైలీ వ్లాగ్ని అయితే షూట్ చేసుకోవాలి. సో ఇన్ని పనులు ఉన్నాయండి. సో ఫస్ట్ దేవుడికి దండం పెట్టుకోవడానికి ముందు నేను ఒక షూటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. డ్రెస్సెస్ షూటింగ్ అయితే ఉంది, ఇన్స్టాగ్రామ్ కొలాబరేషను. అంతే, డ్రెస్సులతో షూటింగ్ చేసి మళ్ళీ అమ్మాయికి నేను రిటర్న్ పంపించేయాలన్నమాట. సో ఆ షూటింగ్ అయితే ఇప్పుడు కంప్లీట్ చేసేసుకుని ఆ తర్వాత శారీ అయితే కట్టుకుని అప్పుడు దేవుడికి అయితే దండం పెట్టుకుంటానండి. ఇప్పుడు టైం నైన్ ఓ క్లాక్ అవుతుంది. నేనైతే ఇంకా తలస్నానం చేసి వచ్చానండి. ఫస్ట్ మా వారు మళ్ళీ వెళ్ళిపోతారు కదా ఆఫీస్కి, ఆ డ్రెస్సెస్ షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటే ఆఫ్టర్నూన్ కొంచెం టైం దొరికితే ఎడిటింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇంకా నేను ఈ తలని అయితే డ్రై చేసేసుకుని డ్రెస్సెస్ షూటింగ్ అయితే కంప్లీట్ చేసేస్తాను. డ్రెస్సెస్ మీకు కూడా చూపిస్తానులేండి, ఎందుకంటే మళ్ళీ అమ్మాయికి నేను రిటర్న్ ఇచ్చేస్తాను కదా. మీకు ఎవరికైనా నచ్చితే కనుక అమ్మాయిని మీరు అప్రోచ్ అవ్వచ్చు.
ఇప్పుడు వీడియో షూటింగ్ ఉందండి. నా తలేమో బాగా తడిగా ఉంది, అందుకని నేను అగారో స్టైల్ ప్రో హెయిర్ డ్రైయర్ని అయితే ఉపయోగిస్తున్నాను. సో దీంతో నేను ఫస్ట్ హెయిర్ని డ్రై చేసేసుకుని తర్వాత అయితే నేను క్లిప్ పెట్టేసుకుని త్వరగా వీడియో షూటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. దీంట్లో మనకి త్రీ అటాచ్మెంట్స్ అయితే వస్తాయండి. డిఫ్యూజరు, అలాగే కోంబు, తర్వాత నెక్స్ట్ ఇలాగా డ్రైయర్ అనమాట. దీనికి లాంగ్ కేబుల్ ఉండడం వల్ల మనం ఎంత దూరంలో ప్లగ్ ఉన్నా కూడా దాన్ని పెట్టుకుని చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు. నేను హెయిర్ ప్రొటెక్షన్ సిరమ్ అయితే అప్లై చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా నేను డ్రైయర్ని అయితే ఉపయోగిస్తున్నాను. మనం దీంతో ఇలా డ్రై చేసుకుంటే కొద్దిసేపట్లోనే తలంతా ఆరిపోతుంది అనమాట. మాకు మార్నింగ్ నుంచి బయట వర్షం పడుతూనే ఉన్నదండి. సో నేను తల ఆర ఆరేంత వరకు ఎదురు చూసి ఆ తర్వాత నేను వీడియో షూట్ చేయాలంటే మా హస్బెండ్ ఆఫీస్కి లేట్ అయిపోతుంది. సో అందుకనేసి నేను ఎయిట్ థర్టీ కల్లా ఈ వీడియో షూటింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎయిట్ థర్టీకి నేను వీడియో షూటింగ్ స్టార్ట్ చేస్తే నాకు ఈ షూటింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే లెవెన్ ఓ క్లాక్ అయితే అయ్యిందండి. Morning eight thirty to eleven అయితే అయిపోయిందనమాట. పాపం మా వారు కూడా బయట వర్షం వచ్చేస్తుంది, ఎలాగో ఆఫీస్కి వెళ్ళటానికి కష్టమేలే అని చెప్పి నాకు ఇంకా ఈ షూటింగ్లో హెల్ప్ చేశారు. మా ఆయన అంటున్నారు, పొట్ట చూడు గుండ్రంగా ఎంత ఉందో, నువ్వు అర్జెంటుగా పొట్ట తగ్గించాలి, పొట్ట పెరిగిపోతుంది అని అంటున్నారండి. నేను నిజంగా నాకు చిన్నప్పటి నుంచి పొట్ట ఎక్కువేనండి. అది నేను తగ్గించడానికి నేను ఏం చేయాలో నాకు ఏం తెలియట్లేదు. ఈ వర్షాల కారణంగా సరిగ్గా వాకింగ్కి వెళ్ళట్లేదు, ఎక్సర్సైజ్లు కూడా ఏమీ చేయట్లేదు.
బామా
ఉమ్.
టైం అయితే టెన్ ఫార్టీ అయ్యిందండి. ఇందాక మీకు చెప్పాను కదా రెండు కొలాబరేషన్ షూటింగ్స్ ఉన్నాయనేసి. డ్రెస్సెస్ వీడియో అయితే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడైతే మాత్రం మళ్ళీ శారీ కట్టుకున్నానండి. ఈ శారీ ఇప్పుడు ఎందుకు కట్టుకున్నా అంటే ఈ బ్లౌజ్ ఒక ఆవిడ నాకు పంపించారు, వర్క్ చేసి బ్లౌజ్ స్టిచ్ చేసి అయితే పంపించారు. సో దీని షూటింగ్ కోసం అయితే ఇప్పుడు ఇది కట్టుకున్నాను. యాక్చువల్లీ శారీ ఎప్పటి నుంచో ఉంచుకుంటున్నానండి, ఏమైనా జ్యువెలరీ షూటింగ్ వస్తుందేమో అప్పుడు వేసుకుని వెళ్తే మనకి జ్యువెలరీ మంచిగా హైలైట్ అవుతుంది కదా, ప్లెయిన్ శారీ అని ఉంచుకున్నాను. బట్ అసలు ఇంకా ఏమీ ఛాన్సెస్ రావట్లేదు నాకు. ఈవిడేమో కంగారు పడుతున్నారు అనేసి ఇంక ఈరోజు అయితే ఈ వీడియో షూటింగ్ అయితే చేస్తాను. మీకు తెలుసు కదా యూజువల్గా నేను ఎవ్రీ ఫ్రైడే శారీ కట్టుకుంటాను అనేసి. కానీ ఇంకా ఈ శారీతో నేను మీ ఇంట్లో పనులన్నీ చేశాను అనుకోండి, మళ్ళీ నాకు ఈ శారీ పాడైపోతుంది. సో అందుకనేసి ఇప్పుడైతే ఇంకా తీసేసి డ్రెస్ అయితే వేసేసుకుంటానండి. ఇప్పుడు టైం అయితే టెన్ ఫార్టీ అయిపోతుంది. దేవుడికి ఇంకా దండం పెట్టుకోలేదు పొద్దుటి నుంచి, ఇప్పటికి నేను ఏమీ తినలేదు తాగలేదేనండి. ఇప్పుడు నేను దేవుడికి దీపారాధన చేసేసుకుని త్వరగా వంట అయితే పూర్తి చేయాలి. ఫస్ట్ అయితే దేవుడికి దండం పెట్టుకుంటాను, వచ్చేసేయండి. ఫొటోస్ ఓకే కదా?
హ్మ్. హ్మ్.
దేవుడికి ఇంకా దండం పెట్టుకోలేదు అన్న భవాని, దేవుడికి దీపారాధన అయిపోయింది అని అనుకుంటున్నారా అండి? నాకు లేట్ అవుతుంది షూటింగ్స్తో అనేసి మా ఆయన అయితే నేను దండం పెట్టేసుకుంటానులే అన్నారు. ఇంకెవరైతే ఏంటండి దేవుడికి దీపం పెట్టడం ఇంపార్టెంట్ కదా, సో ఆయన దండం పెట్టుకున్నారు. ఇంకా నేను కూడా దేవుడికి ఒకసారి దండం పెట్టేసుకుంటే పని అయిపోతుంది. కొంచెం ఏమన్నా తినాలి, చాలా లేట్ అయ్యింది. ఓకేనా?
హ్మ్.
దేవుడికైతే దండం పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నాకు బాగా ఆకలేస్తుంది. మార్నింగ్ అయితే మా వారికి షానుకి కొంచెం పిండి ఉంటే మినపట్టేసానండి. ఇంకా నేను నిన్న పప్పు అవి ఏమీ రుబ్బలేదు. ఇప్పుడు మాకు టిఫిన్ చేయడానికి పిండి ఏమీ లేదు నాకు మనుకిని. ఇవ్వండి రాత్రి అన్నం కొంచెం ఉంది, దీంట్లో కొంచెం ఏమన్నా పెరుగు కానీ పచ్చడి కానీ వేసుకుని నేను ఇప్పుడైతే భోజనం చే అదే టిఫిన్ లాగా తినేస్తాను. తర్వాత ఇప్పుడు పిల్లల కోసం వంట అయితే చేయాలి. మా వారికి ఏమో వాళ్ళ ఆఫీస్లో బోనాలు భోజనాలు ఉన్నాయంటండి, ఆయన అయితే నేను భోజనానికి రాను అని చెప్పేశారు. సో నేను షాను మనుకే భోజనం. ఈ రాత్రి ఇప్పుడు కొంచెం మజ్జిగేసుకుని నేను తినేస్తాను. అదే ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం వండాలని ఆలోచిస్తున్నానండి. బీరకాయలు ఉన్నాయి, మను ఏమైనా బీరకాయలు తిన్నంటుంది, ఇంకేమైనా పెసరపప్పు లాగా ఏమైనా వండేస్తాను. సో ఫస్ట్ అయితే తినేస్తానండి, సారీ కూడా ఇంక తీసేస్తాను.
నేను రాత్రిది కొంచెం అన్నం ఉంటే దాన్ని తినేసానండి. ఈ లోపల షాను అయితే స్కూల్ నుంచి వచ్చేసింది. అబాకస్ అబాకస్ అంటున్నానంటే ఈరోజు ఒలింపియాడ్ ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది కదా, దానికోసం వెళ్ళిందనమాట. అది కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ షానుని ఇంటి దగ్గర దింపేసి ఆయన అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్ల అయితే రాగానే ఇంకా ఆకలేస్తుందమ్మా అనేసి అందండి. ఒక్క అరగంట వెయిట్ చేయమ్మా, త్వరగా నేను వంట పని అయితే పూర్తి చేసేస్తాను అనేసి ఇంకా స్టార్ట్ చేశానండి. ఈరోజు ఏం వండాలి అనుకున్నాను, బీరకాయలు ఉన్నాయి అది వండుతానంటే మను నేను తిన్నా అంది. సరే పప్పుచారు అయితే కొంచెం ఒక ముద్ద బాగా తింటుంది కదా పిల్ల అనేసి పెసరపప్పుచారు కాసేసి వడియాలు వేయించిన అంటే కావాలి అలాగా అని అడిగారనమాట. మా పిల్లలకి చాలా ఇష్టమండి పప్పుచారు కానీ చారు కానీ పెట్టి వడియాలు వేపిస్తే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంక అందుకనేసి స్టవ్ మీద నేను పెసరపప్పు చారు అయితే పెట్టేసి మరో పక్కన బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెడుతున్నానండి. వన్స్ రైస్ ఉడికిపోయి అన్నాన్ని అయితే వార్చేసిన తర్వాత నేను అప్పుడు పిల్లల కోసం వడియాలు అయితే వేపిస్తాను. ఇంక ఈ ప్రాసెస్ అంతా ఏమి నేను వీడియో అయితే తీసుకోలేదులేండి.
మా షానమ్మ అయితే స్కూల్ నుంచి వచ్చేసిందండి. ఇంకా రేపటి నుంచి మా షాను తల్లికి కూడా హాలిడేస్.
హాలిడే.
ఈ రోజు అయితే షానమ్మ ఏం ఎగ్జామ్ రాసా చెప్పు?
Olympiad English
olympiad English రాసిందనమాట. ఎలా రాసింది చెప్పు? ఇంగ్లీష్ ఒలింపియాడ్ ఎగ్జామ్ ఎలా రాసావు?
అడుగుతానండి. బాగా రాశాను.
Thirty five bits thirty five పెట్టేసావా? Time సరిపోయిందా?
సరిపోయింది.
మళ్ళీ క్రాస్ చెక్ చేసుకున్నావా? మళ్ళీ రెండోసారి చెక్ చేసుకున్నావా కరెక్టా కాదా అని?
ఆ బుక్లెట్ ఇచ్చారు కదా, దాంట్లో ఓఎంఆర్ షీట్లో ఏం రాసాను అట్లా టిక్ కొట్టుకున్నా. ఆ బుక్ నాన్నకి ఇచ్చాను, నాన్న కరెక్ట్ చేసి ఆఫీస్ నుంచి తెస్తాను.
తెచ్చి చెప్తారు ఎన్ని కరెక్ట్ అని, దాన్ని బట్టి తెలుస్తుంది. నీ టార్గెట్ ఏంటి?
Gold medal.
Gold medal. ఇంకా ఎవరెవరు రాశారు నీ ఫ్రెండ్స్?
Jaswitha, Dakshitha, Shloka, Sakshi absent కానీ తను రాసింది, తను రాయడానికి పేరు ఇచ్చింది.
అయ్యో.
నవనందన్, తక్ష, ఓవేజ్, ఇషాన్. ఎయిట్.
ఎయిట్ మెంబర్స్ రాశారు. అందరూ బాగా రాశారంట. చూసుకున్నారు మీరు ఒకరికొకరు చూసుకుని చెప్పేసుకున్నారా?
చెప్పుకోలే.
అలా చెప్పుకుంటే మళ్ళీ అప్పుడు మార్క్స్ మళ్ళీ సరిగ్గా రావు. ఎందుకంటే నీ దాంట్లో వేరే వాళ్ళు చూసి రాశారనుకో వాళ్ళకి నీకు ఈక్వల్ అయిపోతుంది. లేకపోతే వేరే దాంట్లో నువ్వు రాసావనుకో వాళ్ళు తప్పు రాశారనుకో అవే తప్పులు నీకు అయిపోతాయి. అలాగా అందుకని ఎవరిది వాళ్ళే రాసుకోవాలి ఎగ్జామ్స్లోని, సరేనా? బాగా రాసేసింది. నెక్స్ట్ ఎగ్జామ్ నవంబర్లో ఉంది, November twenty six.
November twenty six
ఏం ఎగ్జామ్ అది?
E V S.
Science EVS exam ఉంది. హిందీ ఎగ్జామ్ ఎప్పుడని చెప్పారా టీచరు?
Hindi చెప్పలేదు.
మా షానమ్మ ఒలింపియాడ్ అయితే రాసేసిందండి. ఇంక ఈ రోజు నుంచి సెలవులు తెచ్చేసుకుంది మా షాను.
ఇంకోండి వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. పెసరపప్పు చారు అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఇంకా పిల్లల కోసం నేను వడియాలు కూడా వేపించేసానండి. అన్నం కూడా వేడివేడిగా ఉంది. నేను షాను మను కూర్చుని వేడివేడిగా అన్నం తినేసాము.
మాదైతే భోజనం కంప్లీట్ అయిపోయిందండి. నాకు కొంచెం కంప్లీట్ చేయాల్సిన ఎడిటింగ్స్ ఉన్నాయి. అంటే మెయిన్గా ఇందాక షూట్ చేశాను కదా డ్రెస్సెస్, అదైతే ఎడిటింగ్ కంప్లీట్ చేసుకోవాలి. సో ఇప్పుడు అది నేను క్విక్గా కంప్లీట్ చేసుకుని తర్వాత అయితే గిన్నెలు తోమాలి. అండ్ మా వారితో ఒక షూటింగ్ అనుకున్నాను. మొన్న వ్లాగ్ కొంచెమే షూట్ చేశానండి. సో అది చిన్నగా ఉంది కాబట్టి మా వారితో కొన్ని క్వశ్చన్స్ ఫన్నీగా అడుగుతాను. ఆ క్వశ్చన్స్ అన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇందులో అయితే ఇంక్లూడ్ చేస్తానండి.
నేను ఎడిటింగ్ టూ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే నాకు ఫోర్ ఓ క్లాక్కి కంప్లీట్ అయ్యిందండి. మీరు చిన్న చిన్న కొలాబరేషన్ వీడియోస్ అవి నావి చూస్తూ ఉంటారు కదా, దానికి చాలామంది చాలా నెగిటివ్గా కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి. అంటే ఏదో నాకు ఫ్రీగా వచ్చేస్తుంది, అన్నీ బాగానే వచ్చేస్తున్నాయి అన్నట్టు ఇలాగ రకరకాలుగా కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి. సో నేను ఇప్పుడు దీని వెనక ఎంత స్ట్రగుల్ ఉంటుందన్న చెప్తాను. మార్నింగ్ నేను ఎయిట్ థర్టీకి షూటింగ్ షూటింగ్ స్టార్ట్ చేశాను కదండి. ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేస్తే మనకి టైం ఎంత అవుతు అయ్యిందంటే లెవెన్ అయ్యిందండి. తర్వాత మళ్ళీ దాన్ని అంతా ఫుటేజ్ని ఎడిటింగ్లో కూర్చునేసరికి ఆ ఫుటేజ్ మొత్తం షూట్ చేసింది ఒక ట్వెల్వ్ ట్వంటీ మినిట్స్ అలా వస్తుంది. దాన్ని మళ్ళీ షార్ట్ వన్ మినిట్ లోపల ఎడిట్ చేయాలి. ఆ ఎడిటింగ్కి ఆల్మోస్ట్ నాకు one and half hour time పట్టింది. తర్వాత వాళ్ళు ఏమేం పాయింట్ ఇంక్లూడ్ చేయమంటారో అవన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నాకు మొత్తం ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందనమాట. అలాగే ఎడిటింగ్కి ఒక టూ అవర్స్, షూటింగ్కి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ అలాగా టైం పడుతుందండి. నాతో పాటు ఖచ్చితంగా షూటింగ్ టైంలో మా హస్బెండ్ నాతో ఉండాలి కాబట్టి ఆయనకు కూడా పాపం టైం అయితే అవుతుంది అనమాట. అయితే నువ్వేమైనా మా కోసం చేస్తున్నావా, నీ కోసమే కదా కష్టపడుతున్నావు అంటారు. అవునండి, నా కోసమే నేను కష్టపడుతున్నాను. బట్ ఎందుకో కొంతమంది ఇంత జలస్ అన్నది నాకు అర్థం కాదు, హేట్ కమెంట్స్ పెడుతూనే ఉంటారనమాట. అయితే నేను ఇప్పుడు పంపించిన డ్రెస్సెస్ అన్నీ నాకే కావాలి, నేను ఉంచేసుకుంటానని కూడా అనలేదండి. వాళ్ళకే నేను రిటర్న్ ఇచ్చేసి ఇందులో నాకు నచ్చింది ఒక డ్రెస్ ఉంచుకుంటాను, తర్వాత మీరు నాకు ఒక thousand dollar two thousand payment చేయండి అని అడుగుతాను అనమాట. ఎందుకు అంటే ఎన్ని బట్టలున్నా మనకి తనివి తీరదండి. సో అన్నేసి బట్టలు తీసుకుని దాన్ని ఇంట్లో ఉంచుకోవడం నాకు అలాగా ఇది ఉండదు. వాళ్ళు నాకు ఎంతో కొంత పేమెంట్ ఇచ్చారనుకోండి, ఒక్కొక్కరు ఐదు వందలు ఇస్తారు, వెయ్యి ఇస్తారు, కొంతమంది టూ థౌజండ్ అలా ఇస్తారు కదా. సో వాళ్ళు ఇచ్చిన పేమెంట్ నేను ఏం చేస్తానంటే ఇమీడియట్గా నేను ఫోన్ త్రూనే మనుది ఒక దాన్ని ఏమంటారు సుకన్య ఐబీపీఎస్ యాప్ అయితే ఉందండి, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి సుకన్య అకౌంట్లోకి అమౌంట్ అయితే క్రెడిట్ చేసేస్తామన్నమాట. మన మనుకి పర్ ఇయర్ లక్ష యాభై వేలు మేము ఈజీగా సేవ్ చేయగలుగుతున్నామండి. కాకపోతే షాను అకౌంట్ ఏదో బ్లాక్ అయిపోయిందండి. ఇప్పుడు చాగల్లు వెళ్ళినప్పుడు దాని పాస్బుక్ అయితే తీసుకుని వెళ్ళి అక్కడ మేము ఆ అకౌంట్ని మళ్ళీ రెక్టిఫై చేయించాలన్నమాట. పాపము షానుకే మేము డబ్బులు సరిగ్గా సేవ్ చేయలేకపోతున్నామండి చాగల్లు బ్యాంక్లో ఓపెన్ చేయడం వల్ల. అదేంటి ఆ ప్రాబ్లం అన్న సాల్వ్ చేసుకోవాలి. మా మనుకు మాత్రము ఇలాగ చిన్న చితక ప్రమోషన్ మీద వెయ్యి ఐదు వందలు ఇలా ఎప్పుడెప్పుడు డబ్బులు వస్తే అప్పుడప్పుడు మేము ట్రాన్స్ఫర్ అయితే అందులోకి చేసేస్తున్నాం అనమాట. గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి నావి.
టైం అయితే పావు తక్కువ ఏడు అవుతుందండి. మేము ఈ మధ్యలో ఎక్కువ స్వీట్స్ తినేస్తున్నాం బాగాని, అంటే నార్మల్ స్వీట్లు కాదు, ఫ్రూట్ షుగర్సే, సీతాఫలాలు బాగా ఎక్కువ తింటున్నాము. సరే అలాగే ఇంట్లో షుగర్ కిట్ ఉంది కదా, ఒకసారి చెక్ చేసుకుందాము అనేసి అంటున్నాను మా ఆయన్ని. టూ రీజన్స్ ఉన్నాయండి. ఒకటి, చాలా ఎక్కువగా సీతాఫలాలు తింటున్నాము ఒకటి అది. రెండు ఏంటంటే అగారోది బ్రాండ్ మెన్షన్ కూడా ఇది ఇంక్లూడ్ చేయాలన్నమాట. సో అందుకని నా కోసం మా వారికి టెస్ట్ చేసుకుంటానండి. సో ఈ రిజల్ట్ నేను నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేస్తాను, ఎంత వచ్చింది ఏంటి అన్నది. సో ఇప్పుడైతే చేసుకున్నాము. నాకు అలా సూది గుచ్చుకోవడమే చాలా భయము. ఎప్పుడు నేను మా అమ్మ వాళ్ళకి మా చిన్నమ్మ వాళ్ళకి చేస్తాను కదండి, కానీ ఇప్పుడు మేము చేసుకుంటున్నాము. ఇంకా అయిపోయిందండి ఈ మంత్ తోటి. ఇంకా అగారోతో మనకి టూ మంత్స్ అన్నారు కదా బ్రాండ్ మెన్షన్స్ అయిపోయింది అనమాట. ఇంకా లాస్ట్ ఇవి కట్టేసి భయమే మనకి. కొంచెం దూరం వెళ్ళి మంచిగా చూపించు. ఆగదు షానంగో ఇక్కడ రా.
One ninety three.
Ninety three వచ్చింది నాకు. నువ్వేమన్నా వన్ ఫార్టీ వచ్చేయాలి అయిపోతావు అది ఇది అన్నావు, నీకన్నా తక్కువ వచ్చింది. Thank you.
సరే పాడేస్తుంది.
ఫోటో తీయమ్మా షాను.
అమ్మ నువ్వు ఎందుకు
మరి నైంటీ త్రీ వచ్చింది. ఒకసారి ఫోన్ ఇవ్వు.
భయం వేసిందనుకో, ఇక్కడ పట్టుకుని ఇలాగా వెళ్ళొచ్చు.
ఏంటి మీకు కోడిగుడ్డట్టేనా శ్రీవారు? పొద్దుంది పప్పుచారు ఉంది, కోడిగుడ్డట్టేనా?
గుడ్లు తినేద్దాం.
పిల్లలకి వేసానైతే రెండు గుడ్లు కలిపి.
ఉమ్. ఉమ్, రెండు గుడ్లు ఉన్నాయా? రెండు ఉంటే పిల్లలు కొట్టి మన కొట్టి అయ్యి.
నేను తిన్న రోజు
రెండు ఉంటే ఇంకా ఎలా తిరిగేయడం, నేను తింటాను అయితే. నేను ఇంకా ఒకటే గుడ్డు ఉందేమో అనుకుంటున్నాను.
రెండున్నాయి, కాకపోతే వాళ్ళిద్దరికి కలిపి ఒకటి సరిపోవటం లేదు. పిల్లల దాంట్లో ముక్క తింటావా?
ఉమ్.
మరి ఉల్లిపాయ వేసుకోరాలు.
సరే.
ఇంట్లో ఓన్లీ టూ ఎగ్సే ఉన్నాయండి. నిన్న ఒక ఫోర్ ఎగ్స్ని కూర వండేసాను, ఇంకా టూ ఉన్నాయన్నమాట. సో ఇంకా మా వారు ఖచ్చితంగా ఎగ్ ఆమ్లెట్ కావాలంటారు ఇలా పప్పుచారు ఉన్నప్పుడు, పిల్లలు కూడా మాకు కావాలంటారు. ఇంకా టూ ఎగ్స్ని పెద్దగా కట్టేసేసి ముక్కలు చేసి వాళ్ళకి పెట్టేశాను.
మాది డిన్నర్ చేయడం.
ఆగి తలదూకుని.
నేను వీడియో కోసం ఎలా రెడీ అవుతుందో చూపించొద్దండి. డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నిన్న వ్లాగ్లో మీరు చూసే ఉంటారు, మా వారిని కొన్ని క్వశ్చన్స్ అయ్యి అడిగాను కదా, అది ఈరోజు షూట్ చేసి నిన్న వ్లాగ్లో అయితే కలిపాను అనమాట. సో వీడియో షూటింగ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నానండి. మా వారిని అడగడానికి కొన్ని క్వశ్చన్స్ అయితే నేను చాట్ జీపీటీలో అవి తీసుకుని రాసుకున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ పెట్టి కొన్ని కామెంట్స్ని మా వారిని మా వారి ఒపీనియన్ ఏంటి అన్నది తెలుసుకుందాం అనేసి. సో నిన్న వ్లాగ్ ఎవరైనా చూడకపోతే చూడండి, ఏమేమి క్వశ్చన్స్ అడిగానో మా వారు ఏమేమి సమాధానం చెప్పారన్నది ఆ వీడియోలో అయితే ఉంటుంది.
ఇంకా తర్వాత నేను పెద్దగా వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి. ఇప్పుడు వరకు షూట్ చేసిన వ్లాగ్ని అయితే ఎడిట్ చేసుకున్నాను. సో ఇదండి రోజు వీడియో. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.